నలుగురు రీతుపై పెట్టిన పాయింట్స్ అనేవి అన్నీ కరెక్టేనండి, ఏది రాంగ్ కాదు. మీరు ఒకసారి చూడండి, నలుగురు పెట్టినవి కరెక్ట్. కానీ ఆమె డిఫెన్స్ చేసుకోవడంలో అడ్డదిడ్డంగా అడ్డగోలుగా వాదించి వాదించాలి అనే తత్వంతో ఆమె వాదించి డిఫెన్స్ చేసుకుంటుందే తప్ప అన్నిట్లో కూడా ఆమె ఫెయిల్. అయితే ఎంతమంది చేత తిరస్కరించబడ్డ రీతుని సేవ్ చేయాలనుకుంది తనుజ, సేవ్ చేసింది. అక్కడ భరణి గారు తనుజ గారు కనిపించలేదు, మరి సంజనా గారు ఇప్పుడు కనిపించలేదు, కళ్యాణ్ అంత స్నేహితుడు, తన కోసం ఆట ఆడడానికి ఒక అడుగు వెనక్కేసే స్నేహితుడు కళ్యాణ్ కూడా కనిపించలే. నలుగురు చేత కూడాను తప్పులు చేసి కూడా రిజెక్ట్ అయిపోయిన రీతునే సేవ్ చేసింది తనుజ. ఈ విషయంలో తనుజ రీతుని ఎందుకు సేవ్ చేసింది? తన గట్టి కాంపిటేటర్ తన కాదు అని మిగతా వాళ్ళు కాంపిటేటర్గా ఫీల్ అయింది. కానీ చాలా తప్పు. మిగతా ఆమె ఒక భరణి గారిని కానీ కళ్యాణ్ కానీ సేవ్ చేస్తుంటే, భరణి గారిని సేవ్ చేస్తుంటే బాగుండని చాలామంది అంటున్నారు. ఎందుకంటే భరణి గారు అన్నెసరీగా నామినేషన్లోకి తీసుకొచ్చాడు ఇమాన్యుల్.